దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఆయన పాసం నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకముగా రాత్రికాల సమయంలో మనము దేవుని మూలముగా పుట్టినటువంటి వారు ఏ రీతిగా ఉండాలి అన్న విషయాన్ని గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. నీ సంతానం ఏమవుతుంది? నిత్యముగా ఏమవుతుంది? విస్తరింపజేసేదని అన్నాడు. తర్వాత ఏం చదవండి, పన్నెండవ వచనం చదవమ్మా. అతడు అడవి గాడిద వంటి మనుషుడు, అతని చెయ్యి అందరి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును, అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పెను. ఎలాంటి వాడు పుట్టాడండి ఆఖరికి? అడవి గాడిద వంటి మనుషుడు. ఇదనము విశ్వాసులు మనవంటి వారు, అబ్రాహాము సంతానమైనటువంటి వారు ఒక స్వభావం ఎలాగుందంటే అడవి గాడిదలాగుంది. ఎలా ఉందండి? వీళ్ళెవరు తెలుసా? నిజముగా దేవుని వాక్యం మూలముగా పరిశుద్ధాత్మ నూతన స్వభావం కలగజేసిన వారుగా జన్మించినటువంటి వారు కాదు. వీళ్ళు పుట్టింది ఎలాగా? ఇస్మాయిల్ ఎలా పుట్టాడండి? వాగ్దాన పుత్రుడా? కాదు. శరీర సంబంధమైన ఆలోచన చేత అవిశ్వాసము ద్వారా సొంత ప్రణాళిక ప్రకారం ఏమయ్యాడు? జన్మించిన వ్యక్తి. ఈ దినాలు అనేక మంది యేసుని నమ్ముకున్న వారు ఇలాగే ఉన్నారండి. అర్థమవుతుందా? దేనికి? దేవుని విశ్వాసంతో కనేటువంటి వారు కాదు, దేవుని వాగ్దానం వాక్యం మూలముగా జన్మించిన వారు కారండి. వీరెవరు? శరీర సంబంధముగా జన్మించిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినం యేసు ప్రభు దగ్గర చాలా మంది వచ్చి వస్తున్నారు, రకరకాలుగా వచ్చే వాళ్ళు ఉన్నారు. అర్థమైందండి? మా బంధువులు అంతా నమ్ముకున్నారు కానీ మేము నమ్ముకున్నామనో, లేదా మా బంధువులు అందరు నమ్ముకున్నారు, వారి పిల్లలు ఉన్నారు, మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఒకవేళ వాళ్ళు యేసు నమ్ముకుంటే ఏమవుతుంది? పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మా పిల్లలకి ఏమో పెళ్ళి అవుతుంది, లేకుంటే నేను బయట ఇవ్వాల్సి వస్తుంది. ఇలా రకరకాలుగా ఏం చేస్తారు తెలుసుకొని ఏం చేస్తారు? యేసు దగ్గరికి వస్తారు, ఎంతో భక్తిగా ఉంటారు, మారుమనసు పొందినట్టుగా ఉంటారు. అర్థమవుతుందండి? చివరికి ఏమవుతారు? బ్యాగును తీసుకుంటారు, విశ్వాసులుగా జీవిస్తూ ఉంటారు. అర్థమవుతుందండి? కానీ వీరు దేవుని వాక్యానికి ఏమాత్రం ఏం కారు, లోబడరు. అడవి గాడిదను ఎవరు కంట్రోల్ చేయలేరు.
తెలుసానండి, బైబిల్లో కూడా వాటి గురించి కూడా రాయబడి ఉంది ప్రియమైన బిడ్డలారా. తర్వాత అంటే అందరూ ఎప్పుడంటే వీళ్ళ స్వభావం స్వభావం ఏంటంటే తెలుస్తా సరే ప్రియులారా, చదవండి అక్కడ. అతని చెయ్యి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండను. ఎప్పుడు విరోధమే. వీరి ద్వారా ఏం దొరుకుతుంది ఎప్పుడు? ఈ అడవి గాడిద లాంటి మనుషులు, ఒకవేళ మీరు ఎవరున్నారో చూసుకోండి, నాకే తెలియదు. ఏది ఎప్పుడు కొట్లాటే. అర్థమవుతుందా? నీ మూలంగా ఇంట్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, పనిచేసే కాడ కావచ్చు, ఏం రాకూడదు, కొట్లాటలేవాడుగా ఉండకూడదు. మళ్ళీ అందరూ నన్నే అంటున్నారు, ఏడుస్తారు మళ్ళీ దొంగ ఏడుపులు. అర్థమవుతుందండి? ఎప్పుడు నన్నే అంటారు ఏంటి అంటారు ప్రేమటారా. అర్థమైందా? ఇదంటే వీడి స్వభావం ఏంటిది? వీడెవడు? దేవుని జన్మించిన వ్యక్తి కాదు, మళ్ళీ అబ్రాహం సంతానమే, కానీ దేవుని మూలంగా జన్మించిన వ్యక్తి కాదు. వీడి స్వభావం ఏంటిది? ఎప్పుడు కొట్లాటం, ఎప్పుడు విరోధంగా ఉంటుంది. వీరు సపరేట్ గ్రూప్ గ్రూప్ తయారు చేసుకుంటూ ఉంటారు. అర్థమవుతుందండి? వీళ్ళందరూ ఎవరు? అడవి గాడిద లాంటి వ్యక్తులు. జ్ఞాపకం పెట్టుకుని అందుకే అక్కడ రాయబడింది వీళ్ళు దేవుని. నేను చదువుకున్నాం కదా యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో మూడు రకాల ప్రజలు ఉన్నారు కనబడుతున్నారు అని చెప్తున్నాడు అక్కడ. కాబట్టి మనమైతే ఒక నువ్వు నేను ఏ రీతిగా జన్మించిన వారమో పరిశీలన చేసుకున్నప్పుడు మన స్వభావం ఎలా ఉంటుందంటే ఇస్సాకు స్వభావం లాగా ఉంటుంది. అర్థమవుతుందండి? దేవుడు పుట్టిన వాడి లక్ష్యం ఎలా ఉంటుందమ్మా? ఇస్సాకు లాగా ఉంటుంది, అంతేకాని ఇస్మాయిల్ లాగా ఉండదు. ఒకవేళ ఇస్మాయిల్ స్వభావం ఒకవేళ ఉన్నట్లయితే మరి నువ్వు ఎలా జన్మించావో, నీ రక్షణ అనుభవం ఏంటిదో ఒకసారి నీ మటుకు నువ్వేం చేయాలి? పరిశీలన చేసుకోవాలి. నేను నిజంగా యేసుప్రభు సొంతంగా అంగీకరించానా? నిజంగా నేను మారుమనసు పొందానా? నిజంగా దేవుని వాక్యం అనే బీజం నాలో ఉందా? ఒక నేను పొరపాటు చేసినప్పుడు వెంటనే నా యొక్క దానిలో ఏమవుతుంది? పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడు? గద్దిస్తున్నాడా? నా మనస్సాక్షి నన్ను ఏం చేస్తుంది? హెచ్చరిక చేస్తుందా అని ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి. అర్థమవుతుంది నా మాట ప్రియులారా? నిజంగా రక్షణ పొందిన వ్యక్తి అయితే చిన్న పొరపాటు చేసినా, చిన్న అబద్ధం ఆడినా, చిన్న ఏం చేస్తారు కొట్లాడినా ఏం చేస్తారు? వెంటనే ఏమవుతుంది? వెంటనే ఆత్మ హెచ్చరిక చేస్తుంది, పశ్చాత్తాపం అలా వస్తుంది. అయ్యో నేను పొరపాటు చేసేస్తాను, నన్ను ఏం చేస్తావు? వెంటనే మారు మనసు పొందుతావు, తిరిగి అలాంటి పనులు చేయకుండా నువ్వేం చేస్తావు? నీ మటుకు నువ్వు జాగ్రత్త పడతావు. అర్థమైందని? ప్రతిదాన్ని కొట్లాట చేసే వ్యక్తి అయితే, ప్రతిదానికి ముఖం తిప్పుకునే వ్యక్తి అయితే, ప్రతిదానికి తప్పుగా ఆలోచించే వ్యక్తి అయితే నీవెవరివి? ఇస్మాయిల్వే.
అర్థమవుతుందా? ఇస్మాయిల్ తల్లి ప్రార్థన చేస్తుంది, ఇస్మాయిల్ కూడా ప్రార్థన చేసే వ్యక్తే. మరి దేవుని కొరకు కార్యం చేస్తున్నాడు ఆమెలో కూడా. కానీ వాగ్దాన పుత్రుడు మాత్రం కాదు, వాగ్దాన పుత్రుడు మాత్రము కాదు. అబ్రహాము కలిగిన అన్నిట్లో ఏం కాదు, వారసుడు కాదు. చివరికి వీడికి దొరికేది ఏం తెలుసా? ఏం దొరికిందమ్మా వీళ్ళకి? చివరికి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. దొరికింది ఎంత? ఒక కర్ర, ఒక ఎంతే కదా. ఏమిచ్చి పంపించాడు తెలుసా ప్రియులారా? చూడండి ఇక్కడ ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్లు
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి ఆహారం నీళ్లు తిత్తిని తీసుకొని ఆ
ఆ పిల్లవానితో కూడా హాగరును అప్పగించి ఆమె భుజము మీద వాని వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
ఆ ఆ ఆ
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆ చివరికి ఏముంది? ఆ పూట కాసిన అన్నము కొంచెం నీళ్ళు అంతే పెట్టి బయటికి గెంటి వేయబడ్డాడు. అలాగే ఒక దినం వస్తుంది, ఇలాంటి పరిస్థితి కలిగిన వారు ఏమవుతారు? వెళ్ళగొట్టబడతారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకో.